Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుణ్ణి పోనిచ్చుచున్నావు. ప్రియులరా, సుమెయోను అనే దైవజనుడు ఈ మాట పలుకుతున్నాడు. దేవాది దేవుణ్ణి నాదా అని పిలుస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరి నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుణ్ణి పోనిస్తున్నావని. యేసుక్రీస్తు వారు ఎనిమిదో రోజున దేవాలయానికి వచ్చినప్పుడు సుమెయోను దేవాలయంలో ఉంటాడు. ఈ సుమెయోను నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడండి. మరి పరిశుద్ధాత్మతో నింపబడి, మరి పరిశుద్ధాత్మ వలన అతను ఎంతగానో జీవిస్తూ దేవుని ఆత్మచేత నింపబడి, మరి యేసుక్రీస్తు ప్రభువుని చూడకుండా తను మరణము పొందడని తను తెలుసుకున్నాడు దేవుని యొక్క ఆత్మ ద్వారా. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు దేవాలయానికి వచ్చారో అప్పుడు యేసుక్రీస్తు వారిని చూస్తారు. మరి ఆత్మ వశుడై అప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, సుమెయోను యేసుక్రీస్తుని చని చూసిన తర్వాతే చనిపోతాడు అని సుమెయోనుకు తెలుసండి. అది జరిగింది. అందుకనే అయ్యా నీ మాట చొప్పునే సమాధానంతో నీ దాసుణ్ణి పోనిస్తున్నావు అంటున్నాడు. అంటే ఇక్కడ సుమెయోను యొక్క మరణం ఎలా ఉందంటే సమాధానంతోనే ఉంది. యేసుక్రీస్తు వారి జననము ఎంతోమందికి సమాధానాన్ని కలిగించింది, సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని కలిగించిందండి యేసుక్రీస్తు వారి యొక్క జననం. ఎందుకనంటే యేసుక్రీస్తు వారి ఈ భూమి మీదకి లోక రక్షకుడిగా వచ్చాడు, విమోచనకర్తగా వచ్చాడు. కాబట్టి మరి అటువంటి దేవుడు నీ చూచిన సుమెయోను ఎంతో సంతోషముతో ఆనందముతో ఆ మాట చెప్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ఉదయకాలమందు సమాధానము లేని వారికి ఆయన సమాధానం ఇచ్చేవాడండి. సమాధానానికి అధిపతి ఆయనకి పేరుంది, పేర్లు పెట్టబడ్డాయి ప్రియమైన వాళ్ళారా. కావున యేసుక్రీస్తు వారిని నమ్మిన వారికి ప్రతి ఒక్కరికి ఆయన సమాధానము, శాంతిని, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. ఆమేన్.